అస్సలాము అలైకుం, నమస్తే అండి. నేను కదిరి లైఫ్ లైన్ ల్యాబ్ నుంచి ఉన్నామండి. గత 7 సంవత్సరాల నుంచి మా ల్యాబ్ కదిరిలో అందరికీ సేవలు చేస్తున్నాము. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం సంవత్సరము మేము అప్గ్రేడ్ అవుతూనే వస్తున్నాం కదిరిలో. ఇంతవరకు చాలా వరకు మనం అన్ని తక్కువ రేట్లకే చేస్తూ వస్తున్నాము. మా యొక్క స్పెషాలిటీస్ వచ్చి అన్ని టెస్టులు చేస్తున్నాము. ఇంతవరకు వచ్చి థైరాయిడ్కి కానీ, విటమిన్ డి కానీ, B12 కానీ బయటికి పంపిస్తున్నాము. హైదరాబాదు, బొంబాయి, బెంగళూరు ఇలా పంపించడం జరుగుతుంది. కానీ కదిరిలో గత ఒక సంవత్సరం నుంచి మేము కదిరిలోనే చేస్తున్నాము. ఇంకా మా యొక్క మిషనరీస్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. ఇదైతే థైరాయిడ్ మిషన్ అండి. థైరాయిడ్ మిషన్ దీంట్లో మనము అన్ని రకమైన హార్మోనల్ టెస్టులు చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ కానీ, విటమిన్ డి కానీ, B12 కానీ, HIV, HBsAg, HCV, ELISA మెథడ్లు చేయగలము. ఇంకా బీటా HCG ఇవన్నీ మేము చేస్తున్నాము కదిర్లో. ఇది వచ్చి మనకు ఫుల్లీ ఆటోమేటిక్ బయోకెమిస్ట్రీ టెస్ట్లు అండి. అన్ని ఫుల్లీ ఆటోమేటిక్. మనం మొత్తం రక్త నమూనా ఒక్కటి పెడితే చాలు, దాని అంతకు మనకు అన్ని టెస్టులు చేస్తాయి. దీంట్లో వచ్చి మనం HbA1c కానీ, దీంట్లో కానీ మనకు HbA1c కానీ, lipid profile, liver function test, kidney function test మొదల అన్ని రకమైన బయోకెమిస్ట్రీకి సంబంధించిన అన్ని టెస్టులు చేస్తాము. ఇంకా ఇది వచ్చి మనకు హిమోగ్రామ్ చేయొచ్చు, CBP machine ఇది. ఇది వచ్చి హిమోగ్రామ్ CBP machine వస్తుంది. ఇది వచ్చి ఎలక్ట్రోలైట్స్ మిషన్ అండి. దీంట్లో ఓన్లీ ఫర్ ఎలక్ట్రోలైట్స్ ఒకటే దీనికి మిషను. ఇట్లాంటివి మిషన్స్ కదిరిలో మన దగ్గరే ఉన్నాయండి. అండ్ ఇంకా మేము అప్గ్రేడ్ అవ్వడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాము. ఇంతవరకు మాకు కదిరిలో ఎంతమంది అయినా సాయం చేసినందుకు డాక్టర్లకు కానీ అందరికీ నాకు పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, మా యొక్క అడ్రస్ వచ్చి కదిరి RS road life line lab అండి. అడ్రస్ వచ్చి కదిరి RS road life line lab అండి. బిసైడ్ ఆపోజిట్ సోనో కేర్, మదీనా మస్జిద్ స్ట్రీట్ పక్కన కదిరి.